లాప్రోస్కోపిక్ సర్జరీ ద్వారా ఏ ఏ కండిషన్స్కి మనం ఆపరేషన్ చేయొచ్చు అని మనం ఆలోచిస్తే, చంటి పిల్లల దగ్గర నుంచి, అప్పుడే పుట్టిన పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు పిల్లల వరకు దాదాపుగా అన్ని రకాల ఆపరేషన్లు ఈ రోజుల్లో లాప్రోస్కోపీ ద్వారా మనం చేయగలుగుతున్నాం. అంటే లాప్రోస్కోపీ అంటే చిన్న ఘాటు శస్త్రచికిత్స లేదా మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీ లేదా కీ హోల్ సర్జరీ అంటాం. అంటే పొట్ట కానీ ఛాతీ కానీ మొత్తం అంతా కోసి ఆపరేషన్ చేసే బదులు చిన్న చిన్న 3 లేక 4 చిన్న చిన్న రంధ్రాలు చేసి ఆ రంధ్రాల్లో నుంచి స్పెషల్ టెలిస్కోప్ ఎక్విప్మెంట్ అది పంపించి మనం పొట్ట ఛాతీ కోసి ఏ రకమైన ఆపరేషన్ చేస్తామో అదే ఆపరేషన్ని ఈ చిన్న రంధ్రాల ద్వారా చేసే ప్రక్రియని మినిమల్లీ ఇన్వేజివ్ సర్జరీ అంటారు లేదా లాప్రోస్కోపీ అంటారు. అప్పుడే పుట్టిన పిల్లల్లో వచ్చే డయాఫ్రమాటిక్ హెర్నియా అని లేదా డియోడనల్ అట్రీసియా అని ఈ ఆపరేషన్లు అన్నీ కూడా లాప్రోస్కోప్తో మనం చేయొచ్చు. అలాగే కామన్గా పిల్లల్లో వచ్చే అపెండిసైటిస్లు, ఈ ఆపరేషన్లు కూడా, హెర్నియా, ఇంగ్వైనల్ హెర్నియా అంటాము, ఇవన్నీ కూడా మనం లాప్రోస్కోపీ ద్వారా చేయొచ్చు. సో మనము లివర్ తాలూకు ఆపరేషన్ అంటే కోలిడోకల్ సిస్ట్ అంటాము, లేదా గాల్ బ్లాడర్ తీసేయటం, కోలిసిస్టెక్టమీ, గాల్ బ్లాడర్లో స్టోన్స్ వస్తే గాల్ బ్లాడర్లో తీసేస్తాము. చిన్నపిల్లలు కూడా ఇప్పుడు కొంతమందిలో స్టోన్స్ చూస్తున్నాం గాల్ బ్లాడర్లో. ఈ ఆపరేషన్ కూడా మేము కామన్గా లాప్రోస్కోపీ ద్వారా చేస్తూ ఉంటాం. సో ఇవి కాకుండా కిడ్నీస్ అంటే మూత్ర సంబంధమైన సమస్యలకు కూడా లాప్రోస్కోపీ ద్వారా చిన్నపిల్లల్లో పరిష్కారం చేయవచ్చు. కామన్గా చేసే పిల్లల్లో చేసే లాప్రోస్కోపిక్ ప్రొసీజర్ లాప్రోస్కోపిక్ పైలోప్లాస్టీ అంటాం. అంటే మూత్రపిండం నుంచి కిందకి మూత్రనాళంలోకి వచ్చే ఆ యూరిన్ బ్లాకేజ్ ఉంటుంది, దీన్ని పియూజే అబ్స్ట్రక్షన్ అంటాము. ఆ పియూజే అబ్స్ట్రక్షన్కి 1 month 2 months babies దగ్గర నుంచి కూడా లాప్రోస్కోపీ ద్వారా పైలోప్లాస్టీ అనే ఆపరేషన్ చేసి దాన్ని క్యూర్ చేయగలుగుతాము. ఇప్పుడు దాకా దాదాపు మేము 900 ఈ ఆపరేషన్ లాప్రోస్కోప్తో చేస్తున్నాం. ఇది కాకుండా కొంతమంది పిల్లల్లో మూత్రాశయం నుంచి మూత్రము రివర్స్లో కిడ్నీస్లోకి పోతూ ఉంటుంది, దీన్ని రిఫ్లక్స్ అంటారు. దీనివల్ల మాటి మాటికి VUR అంటాం, మాటి మాటికి ఇన్ఫెక్షన్స్ రావడము, కిడ్నీ ఇన్ఫెక్షన్స్, కిడ్నీ డ్యామేజ్ జరగడం జరుగుతుంటుంది. దీన్ని ఆపడానికి కొంతమందిలో మెడికల్ ట్రీట్మెంట్ సరిపోతుంది, కానీ రిఫ్లక్స్ బాగా హై గ్రేడ్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఆపరేషన్ ద్వారా రిఫ్లక్స్ ఆపడం ద్వారా కిడ్నీల్ని సేవ్ చేయడం జరుగుతుంది. సో ఈ రిఫ్లక్స్ ఆపడానికి రీఇంప్లాంటేషన్ అంటాము. ఈ ఆపరేషన్ కూడా మనము లాప్రోస్కోపీ ద్వారా దాదాపు 500 పైన ఆపరేషన్ మనం చేస్తున్నాము.
సో ఇలా రకరకాల కిడ్నీ ఆపరేషన్లు కానీ, ఇంటెస్టైన్ ఆపరేషన్లు కానీ, బ్లాడర్ ఆపరేషన్లు కానీ, తర్వాత ఛాతీలోకి వస్తే ఛాతీలో గడ్డలు వస్తాయి పిల్లల్లో, సిస్ట్స్ అంటాం, బ్రాంకోజెనిక్ సిస్ట్స్ అంటాము, డూప్లికేషన్ సిస్ట్స్ అంటాము. ఇవన్నీ కూడా థొరకోస్కోపీ అంటే ఛాతీలో చేసే లాప్రోస్కోపీ థొరకోస్కోపీ అంటారు, దాని ద్వారా చేయగలుగుతాం. అలాగే ఎంతో అడ్వాన్స్డ్ ఆపరేషన్స్ అంటే ఆ చిన్నపిల్లలు కొంతమంది పుట్టుకతోటే ఊపిరితిత్తుల్లో ఒక భాగం చెడిపోయి పుడతారు. సో ఆ చెడిపోయిన భాగాన్ని ఆపరేషన్ ద్వారా తీసేయాలి, లేకపోతే వాళ్ళకి ఏమవుతుందంటే ఆ ఇన్ఫెక్షన్ వచ్చి మిగతా లంగకు కూడా సోకి వాళ్ళకి డేంజర్గా ఉంటుంది. కాబట్టి లోబెక్టమీ అంటే ఊపిరితిత్తుల్లో ఒక భాగం ఎప్పుడైతే చెడిపోయి పుడతారో ఆ భాగాన్ని మనం ఆపరేషన్ ద్వారా తొలగించడాన్ని లోబెక్టమీ అంటాం. ఇది చాలా అడ్వాన్స్డ్ ప్రొసీజర్. చిన్న పిల్లల్లో 4 నెలలు, 5 నెలలు, 6 నెలల పిల్లల్లో కూడా ఈ లోబెక్టమీ అనే చాలా మేజర్ ఆపరేషన్ని మేము సక్సెస్ఫుల్గా థొరకోస్కోపీ ద్వారా అంటే ఛాతీ కొయ్యకుండా చిన్న చిన్న 3-4 రంధ్రాల ద్వారా మనం ఈ ఆపరేషన్ చేయగలుగుతున్నాము. సో నేను ముందు చెప్పినట్టుగా దాదాపుగా అన్ని ఆపరేషన్లు పిల్లల్లో లాప్రోస్కోపీ ద్వారా మనం చేయగలుగుతున్నాం.